నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో హనుమాన్ జయంతిని భక్తి శ్రద్ధలతో భక్తులు జరుపుకుంటూ ఉన్నారు. అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. నిస్వార్థ సేవ, భక్తి, విధేయతకు చిహ్నంగా భావించే హనుమ భక్త రక్షకుడిగా పేరుంది. ఎంతటి లక్ష్యాన్నైనా ఆత్మవిశ్వాసంతో సాధించడం హనుమ విశిష్ట లక్షణం. హనుమ జయంతిని పురస్కరించుకొని హనుమాన్ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. స్వామికి ఇష్టమైన ఆకు పూజలు, వనమాల పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. భక్తులతో దేవాలయాలన్నీ కిటకిటలాడాయి. హనుమనామ స్మరణతో ఆలయాలు మారుమోగుతూ ఉన్నాయి. హనుమ అనుగ్రహాన్ని పొందేందుకు ప్రత్యేక పూజలను భక్తులు నిర్వహిస్తున్నారు. భక్తుల కోలాహలంతో సందడిగా ఉన్నాయి. స్థానిక కోదండ రామాలయంలో కన్నుల పండుగగా ఈ జయంతి వేడుక ఘనంగాను నిర్వహించారు.
శుక్రగ్రహాయ స్వాహ.
శుక్రగ్రహాయ నమః.
శుక్రగ్రహాయ స్వాహ.
శుక్రగ్రహాయ నమః.
సర్వధాత్మకారం నమామ్యహ. శుక్రగ్రహాయ స్వాహ. ఆయుధాత్మకాయ స్వాహ.
నమః.
శమ.
500 రూపాయలు.
చైత్ర శుద్ధ పౌర్ణమి రోజు ఈరోజు ఆంజనేయ స్వామి విజయోత్సవం అంటారు. తెలంగాణ ప్రాంతంలో చిన్న జయంతి అంటారు. ఆంధ్ర ప్రాంతంలో జూన్ 1 పూర్వభాద్ర నక్షత్రం వైశాఖ మాసంలో పెద్ద జయంతి అంటారు. దీన్ని ఈరోజు విజయోత్సవం అంటారు. మన రామాలయంలో, కోదండ రామాలయంలో పొద్దుటి నుండి ఆంజనేయ స్వామి వారికి పంచకలశ స్నపన, పంచామృత అభిషేకము, చందనాభిషేకము, సహస్రపత్ర పూజ అంటే తమలపాకులతోని 1000 నామాలతోని అర్చన మరియు అభిషేకం అయిన తర్వాత అర్చన చేయడం జరిగింది. వడ నివేదనం, నారికేల నివేదనము, వివిధ ఫలాలు నివేదన చేసి ఆరతి మంత్రపుష్పం ఇచ్చి భగవద్భక్తులందరికీ కూడా తీర్థప్రసాదం ఇవ్వడం జరిగింది. శ్రీ సీతారామచంద్ర స్వామి మరియు ఆంజనేయ స్వామి ప్రసాదం వల్ల భక్తులందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
జై హనుమాన్.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.